ప్రయోజనాలతో కూడింది గాయత్రి మంత్రం.
గాయత్రీ మంత్రం.
ఇంత విశేషమైనటువంటి గాయత్రి మంత్రానికి ఉండేటువంటి అర్థం ఏమిటి గురువుగారు? ఎందుకంటే లోకంలో గాయత్రి మంత్రాన్ని అనేక రకాలుగా అందరూ పఠిస్తున్నారు, వాళ్ళకి వచ్చినటువంటి స్వరాలతో పఠిస్తున్నారు, అయితే వాళ్ళకి నచ్చినటువంటి స్వరాలతోనూ పఠిస్తున్నారు.
అంటే సరే,
అయితే ఈ మంత్రానికంటూ ఏం అర్థం ఉన్నది? ఆ అర్థాన్ని ఏమన్నా చెప్పడానికి వీలవుతుందా? తెలుసుకోవచ్చునా?
అభ్యంతరం ఏం లేదు. గాయత్రీ మంత్ర జపం చేయాలంటే ముందు ఓంకారం ఉచ్చరించాలి. ఓంకారం వచ్చిన తర్వాత వ్యాహృతిత్రయము, వ్యాహృతి సప్తకము అని రెండు రకాలు ఉన్నాయి. వ్యాహృతిత్రయంతో కూడుకున్నటువంటి గాయత్రిని చెప్పాలి. ఓంకారపూర్వికాం వ్యాహృతి పూర్వాం అని చెప్పి ఇట్లా వర్ణించుకొస్తారు వాటికి. అసలు గాయత్రీ మంత్రంలో ఉండే అర్థం ఏమిటి అంటే ఆ ప్రసిద్ధమైన అని అర్థం ముందు తత్ అనే పదానికి. ప్రసిద్ధమైన అంటే వాడికి డబ్బు ఇవ్వరా అని ఎవడైనా పెద్దవాడు ఆజ్ఞాపిస్తే ఎవడికి అని ప్రశ్న వేస్తాం. అంటే అవతలవాడు ఎవడో ముందుగా తెలిస్తేనే కానీ ఈ పనిని చెయ్యదగిన వాడు చెయ్యలేడు. అవతలవాడు తెలియాలి అంటే ప్రసిద్ధుడు అని అర్థం, వాడికి తెలిసినవాడు అనని. ఇక్కడ చెప్పడంలోనే ఆ ప్రసిద్ధమైన అని ప్రారంభించారన్నమాట అర్థం. ఎట్లా ప్రసిద్ధమైంది అనంటే అందులో చెప్పబడేటటువంటి విధానంలో జీవబ్రహ్మైక్యాన్ని చెబుతారు చూసారా. ఆ బ్రహ్మస్వరూపుడే జీవుడు కనుక జీవత్వేనా వీడు అనుభవిస్తూ ఉండాడు కనుక సర్వజీవులకు ఎరుక కలిగిన వాడు అని అర్థం. ఆ సవిత, సవిత అనంటే సూర్యభగవానుడు అని అర్థం రాస్తారు మనకి నిఘంటువుల్లో. కానీ వేదాల్లో చెప్పేటప్పుడు సవిత అంటే సూర్యుడు అని మాత్రమే కాదు, సర్వజీవ ప్రేరకుడు. నేను ఈ పని చెయ్యాలనే ఆలోచన రావడానికి ముందు ఆ ఆలోచనను కలిగింపచేసేవాడు, అక్కడ దాకా వెళ్ళాలి సర్వప్రేరకుడు అంటేను.
అంటే సవిత అనే పదానికే ప్రేరకుడు అనేటువంటి అర్థం ఉంది
అనే అర్థమే. షూయి ప్రాణిప్రసవే అని ప్రే ప్రేరణం అర్థం చెబుతారు అక్కడ.
అవును, సూర్యుడు ప్రేరణ చేస్తున్నాడు కాబట్టి దానికి సూర్యుడు అని చెబుతున్నారు
కాబట్టి అతన్ని కూడా సవిత అని సగుణ స్వరూపంలో చెప్పేటటువంటి మాట.
చెప్తున్నారు.
ఆ సవిత యొక్క అతడు దేవుడు, ప్రకాశిస్తున్నవాడు అనని. అంటే అక్కడ వారు చెప్పినటువంటి మాట స్వయం ప్రకాశమానుడు, ఆయన ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని ఎవరూ ఎవరికీ చెప్పక్కర్లేదు. ఆ మాట కూడా అద్వైత వేదాంతంలో చెప్పే విధానంగా ఉండే బ్రహ్మస్వరూపమే జీవుడు అని కనుక అనుకున్న అన్నట్లయితే నేనున్నాను అనడానికి ఇంకోటితో సాక్ష్యం అక్కర్లేదు మనకి. ఆ నేను చెప్ప చేత చెప్పబడేటటువంటి వస్తువే చైతన్య రూపంలో ఉంది కనుక అది ప్రసిద్ధము అని చెప్పినటువంటి మాట. అందుచేత దేవుడైన సవిత యొక్క భర్గము అనంటే తేజస్సు. ఆ తేజస్సును మేము ఉపాసన చేస్తున్నాం. ఈ తేజస్సు ఏం చేస్తుంది అనంటే మా యొక్క బుద్ధులను ఆ ఇంద్రియములను కూడా ప్రేరేపిస్తూ ఉంటుంది సర్వకాలముల యందు అనని.
బుద్ధులను ప్రేరేపించడం అనే మాటకి సరదాగా ఇక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్నాం, మద్రాసు వెళ్ళాలనుకుంటున్నాం, విజయవాడ బస్సు ఎక్కేసాం. ఏమిటో తెలియకుండా మనకే మనకులో తెలియకుండా బయలుదేరేసాం. తీరా విజయవాడ నుంచి నెల్లూరు దాకానో వెళ్ళేటప్పటికీ, విజయవాడ వెళ్ళబోతూ నెల్లూరు దాకా వెళ్ళేటప్పటికీ మనం మద్రాసులో ఎవరిని కలవాలో అతడు అక్కడ కనపడతాడు. ఈ ప్రేరణ ఎవరు చేశారు? మనం అనుకున్నది మద్రాసు పెడదామనే బయలుదేరాం. ఇటువంటి అనుభవాలు చాలామందికి తగులుతూ ఉంటాయి. ఊళ్ళోనే ఓ వీధిలోంచి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళవలసింది ఇది కొంచెం దూరమైనా ఈ వీధిలోంచి పెడదామని అనిపిస్తుంది. ఈ వీధిలోంచి వెళ్ళేటప్పటికి ఈ వీధి చివరనే ఆ వ్యక్తి కనపడతాడు, వీడు నిజంగా వాడి ఇంటికే వెడితే అక్కడ ఉండడు. ఇట్లాంటి అనుభవములలో అంతర్యామిగా కార్యసిద్ధి కొరకై ప్రేరేపించేటటువంటి ఏ పరమాత్మ ఉన్నాడో అతడు మా బుద్ధులను ప్రేరణ చెయ్యాలి, కార్యసిద్ధులు కలిగేటట్టుగా, సన్మార్గములో పయనించేటట్లుగా అని ఒక అర్థం.
ఓహో,
ఇంద్రియములన్నింటినీ కూడా ప్రేరణ చెయ్యాలి. ఇక్కడ ధియ అనే శబ్దానికి బుద్ధులు అని సామాన్యంగా అర్థం చెప్పినా ఈ బుద్ధులకు అనుగుణమైన కార్యసిద్ధిని కూడా కలిగింపచేయవలసిన అవయవాలు కనుక, అంటే మన ఇంద్రియ మనఃప్రాణ వృత్తులనన్నింటినీ కూడా ప్రేరణ చేస్తూ, ప్రేరణ చేస్తే సక్రమమైన మార్గంలో నడిస్తే ఎప్పుడూ రక్షితుడే అవుతాడు. ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా మందులు ఏవో రెండు ఇచ్చారట డాక్టర్ గారు, ఎందుకు ఏ మందు వాడాలో వాడికి తెలియదు, వీడికి ఏదో బాధ కలిగింది, కలిగేటప్పటికి అందులో ఏదో ఒక మందు వేసేసుకున్నాడు. ఆ మందు ఆ మందే వేసుకోవాలనే బుద్ధి వీడికి కలిగేటట్టుగా అంతర్యామిగా ప్రేరణ చేసిన పరమాత్మ ఎవడో అవతడు ఇక్కడ సవిత అనే శబ్దం చేత చెప్పబడేది.
తో చెప్పబడుతున్నాడు.
అది సక్రమమైన మందే అయింది, హాయిగా క్షేమంగా ఉన్నాడు. ఈ రీతిగా ఈ సర్వేంద్రియ మనఃప్రవృత్తులను ప్రేరణ చేయుట అనే అర్థం ఎప్పుడైతే తీసుకున్నామో ఇందాక చెప్పిన కార్యాలన్నింటికీ కూడా సానుకూలతను కల్పింపజేసేదే అవుతుంది కదా. అది శుద్ధి కావాలి అని అనుకున్నాడు, శుద్ధి అవుతుంది. లేదా ఇంకో చోట ఇది పవిత్రం కావాలి, పవిత్రమవుతుంది. నేను చాలా ఉత్తముణ్ణి కావాలి, ఉత్తముడవుతాడు. ఇట్లా ఇంద్రియ మనోబుద్ధి వృత్తులను అన్నింటినీ కూడా ప్రేరణ చేసేటటువంటి పరమాత్మ యొక్క స్వరూపం అందులో చెప్పబడింది కనుక నా గాయత్ర్యా పరం మంత్రం అని చెప్పారు.
అంతకన్నా గొప్ప మంత్రం లేదు.
మా గురువులే వారొకరు చెప్పిన మాట ఏంటంటే, ఇతర దేవతోపాసనలు ఎన్ని చేసినా సహస్రం ఏదో శివపంచాక్షరో విష్ణు నారాయణాష్టాక్షరో జపం చేయదలుచుకుంటే నూట ఒకటి గాయత్రి చేసి ఒకటి తక్కువగానే వాటిని చెయ్యాలి. ఇది ఉత్తమమైన మంత్రం కనుక. ప్రపంచంలో ప్రతివాడు గాయత్రి ఉపదేశం గాయత్రి ఉపదేశం పొందితేనే కానీ వేదమంత్రాల్లో అర్హత లేదు కనుక, సంధ్యావందనం చేస్తే కానీ ఏ పని చేయడానికి కుదరదు కనుక ఆ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం మొట్టమొదట చేసేది కనుక వైదిక మార్గంలో అందరూ శాక్తేయులే ప్రపంచకంలోనూ అని చెప్పారు. శక్తి స్వరూపమే అక్కడ. ఆ పరమేశ్వరుని యొక్క తేజస్సునే మాయారూపము అనని వేదాంత శాస్త్రాల్లో వర్ణించారు. ఆ తేజస్సు మన్ని వ్యామోహపరచకుండా మంచి మార్గాల్లో నడిపించాలి అని. అది ఒక్కటి నడిస్తే చిట్ట చివరికి దీంట్లో చెప్పిన విశేషం ఏమిటంటే, ఈ గాయత్రీ మంత్రాన్ని రివర్స్గా అంటే చివరి నుంచి మొదటికి వచ్చేటట్లుగా చదవగలగాలి. దానికి కూడా స్వరం ఉంది. అట్లా ఉపాసన చేసేవారు కూడా ఉన్నారు లోకంలో. దానిని పరిపూర్తిగా ఎన్నిసార్లు చేయాలో అన్నిసార్లు ఉపాసన చేసి ఫలింపచేసుకుంటే అస్త్రములలో బ్రహ్మాస్త్రం చాలా గొప్పది అని చెబుతుంటారు. ఇది బ్రహ్మాస్త్రం రా, దీనికి తిరుగులేదు అని. లోకంలో ఏ పనైనా చేసేటప్పుడు కూడా ఇంకా దాన్ని అవతలవాడు తప్పించుకోలేడనేటటువంటి పరిస్థితి వస్తే వేసేసాను వాడి మీద బ్రహ్మాస్త్రము అంటూ ఉంటారు. ఆ బ్రహ్మాస్త్రమునకు ఈ మంత్రమే వినియోగింపబడుతుంది. విలోమంగా ఉచ్చరించగలిగితే. ఆ విలోమోచ్చారణం గురువుల యొక్క కొంతమంది చేస్తూ ఉంటారు. వారి దగ్గర నేర్చుకుని ఉపదేశం చేసుకుని చేయాలి తప్ప గాయత్రీ మంత్రం నాకు వస్తుంది కదా అని దాన్ని ఇతరే విలోమంలో చదివేస్తానంటే మాత్రం చాలా ప్రమాదం. ఆ స్వరాలు, ఆ అక్షర ఉచ్చారణ ఇవేవి స్వతంత్రంగా సాధి.